Welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ నెల 22వ తారీఖు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి కొత్త చేయూత పింఛన్లను విడుదల చేస్తామని ఆయన కీలక ప్రకటన చేశారు. ఇక మళ్ళీ కూడా ప్రభుత్వ నిర్ణయం ఎటైనా ఉండొచ్చండి. ఈ నెలలో అయినా వేయొచ్చు, లేకపోతే మళ్ళీ కూడా తేదీ కూడా మార్చొచ్చు. దాన్ని మనం చెప్పలేము. మీరేం చెప్తున్నారు కదా, ఎందుకు డబ్బులు పడలేదని మీరు అడగొచ్చు. దానికి ముందుగానే నేను కన్క్లూజన్ అయితే చెప్తున్నాను అనమాట. ప్రభుత్వం చెప్పినటువంటి వివరాల ప్రకారం చూస్తే ఈ నెల 22 నుంచి కూడా కొత్త పింఛన్లను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఆ కొత్త పింఛన్లు కనుక విడుదలవుతే కనుక తప్పకుండా మీకు అందరికీ కూడా గతంలో ఇచ్చినటువంటి 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయలు, ఇక ఇప్పుడు కొత్తగా ఇస్తున్నటువంటి ఏదైతే మనకు 2016 రూపాయల స్థానంలో 4000, ఇక వికలాంగులకు 4016 రూపాయల స్థానంలో 6000 రూపాయల పెన్షన్ అనేది విడుదల చేస్తామని, తప్పకుండా ఈ నెలలో కొత్తగా పెన్షన్లన్నీ కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక వీడియోను పూర్తి వివరాలు అయితే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీకు తోచిన సహాయాన్ని అయితే పంపించండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు. నేను ప్రతి వీడియోలో కూడా మీకు రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. తప్పకుండా ఇక్కడ కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ఇప్పుడే స్కాన్ చేయండి. మీరు స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా మీరు నా కోసం కొంచెం డబ్బులను అయితే మీరు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, సహాయం చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా తప్పకుండా మీరందరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీడియోను మీరు లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ దోస్తులందరికీ కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించే పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త చేయూత పింఛన్లకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల 22వ తారీఖు నుంచి కూడా ఎవరైతే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ చేయూత పింఛన్ల కింద, అంటే గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లను ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం కూడా అవే పాత పింఛన్లనే జమ చేస్తూ వస్తుంది.
ఇక రేపు ఖచ్చితంగా మనకు అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ల స్థానంలో మనకు గతంలో 2016 రూపాయలు ఇస్తున్నారు వృద్ధులకైతే. ఇక అలాంటి వికలాంగులకైతే 4016 రూపాయలు ఇస్తున్నారు. ఈ యొక్క పింఛన్ల స్థానంలో కొత్త పింఛన్లను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారనమాట. ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారనమాట. దాదాపు ప్రజాపాలనలో భాగంగా కొన్ని లక్షల మంది ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో ఇంకా ఎవరైనా సరే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే, మీకు కనుక తప్పకుండా అర్హత ఉంటే మీరు కూడా దరఖాస్తు చేసుకోవాలని, మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి మీకు పింఛన్లు అయితే విడుదల చేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, మీరు తప్పకుండా ప్రజాపాలనలో మిస్ అయి ఉంటే ఇప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు కొత్త చేయూత పింఛన్కు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 7 నెలల పైన అయిందని ఇంకా కొత్త పింఛన్ ఇస్తారా ఇవ్వరా అనేసి అయితే అడుగుతున్నారు. చాలా మంది నన్ను కూడా తిడుతూ ఉన్నారు. ఎందుకంటే నువ్వేమో అప్డేట్ ఇస్తూనే ఉన్నావు, కానీ ప్రభుత్వం అయితే కొత్త పింఛన్ ఇవ్వలేదని కూడా మన ప్రజలందరూ కూడా నన్ను కూడా తిడుతున్నారు అనమాట. కానీ ఏం చేద్దాం, ప్రభుత్వం నిర్ణయం అనమాట అది. ప్రభుత్వం విడుదల చేస్తేనే పైసలు వస్తాయి కాబట్టి తప్పకుండా మీరు వేచి చూడాలి. మీతో పాటు నేను కూడా వేచి చూస్తున్నాను. ఇక ప్రభుత్వం ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా కూడా మీకు క్షణాల్లో అయితే తెలియజేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఇక ఖచ్చితంగా గత నెలలోనే తప్పకుండా పింఛన్ల పంపిణీ ఉంటుందని చెప్పుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మనకి ఇంకా పింఛన్ల పంపిణీ అనేది పెంచిన పింఛన్ల పంపిణీ అనేది చేయలేదన్నమాట. ఇక గత జూలై నెలకు సంబంధించి కూడా మనకు పాత ఆసరా పింఛన్లని జమ చేయడం జరిగింది. తప్పకుండా ఈ సెప్టెంబర్ నెలలో ఇచ్చేటువంటి ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్లను తప్పకుండా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక తప్పకుండా ఈ నెల 22 నుంచి ఈ నెల 30 తారీఖు వరకు కూడా ప్రతి ఒక్క కొత్త పింఛన్లు అంటే ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా పింఛన్ తీసుకునే ప్రతి ఒక్కరికి కూడా మనకు 4000 మరియు 6000 రూపాయల పింఛన్ను విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి ఎప్పుడో మీరు దరఖాస్తు చేసుకుని 7 నెలలు అయిపోయింది కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, మీరు ఆ బ్యాంక్ అకౌంట్ వాడుతున్నారా లేదా అనేది మీరు తెలుసుకోండి. అంటే యాక్టివ్గా ఉందా లేదా అనేది తెలుసుకోండి. ఒకవేళ యాక్టివ్గా లేకపోతే కనుక మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుని అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని మీరు ఈ పింఛన్ అయితే కొత్త పింఛన్ అయితే తీసుకోండి. మీకు పింఛన్ అయితే జమ అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. మనకి ఈ నెల 22 నుంచి కూడా కొత్త పింఛన్లు విడుదల చేస్తామన్నారు. ఒకవేళ ఈ నెలలో కూడా విడుదల చేయకపోతే ఈ నెలలో కూడా పాత ఆసరా పింఛన్లే జమ అవుతాయన్నమాట. అది ప్రభుత్వ నిర్ణయం, ప్రభుత్వం ఎలాగైనా చేయొచ్చు అనమాట. అంటే ముందుకైనా చేయొచ్చు, లేకపోతే వెనక్కైనా చేయొచ్చు. కాబట్టి మనకు ఈ నెలలోనే ఇస్తారని గ్యారంటీ అయితే లేదు. నేను చెప్పేది అనధికారిక ప్రకటన మాత్రమే. ఇక ప్రభుత్వం అయితే ఇంకా క్లారిటీ ఇవ్వలేదన్నమాట, ఫుల్ క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఖచ్చితంగా పింఛన్లను అయితే విడుదల చేస్తారు, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇక ఉన్న పింఛన్లు కూడా కొన్ని పోయే ప్రమాదం అయితే ఉందన్నమాట. ఎందుకంటే చాలా మంది అర్హత లేకపోయినా కూడా పింఛన్లు పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి వెళ్లడంతో ప్రభుత్వం అయితే కొన్ని పింఛన్లను తొలగించడానికి కూడా రంగం అయితే సిద్ధం చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల ఎవరైతే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ ఇలా రకరకాల కారణాలు అయితే ఉన్నాయండి. ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు వస్తున్నాయని ఇలా అనేక రకాల కారణాలను అయితే తెరపైకి తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్లను తొలగిస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే పాత పింఛన్లు తీసుకుంటున్నారో వారి పింఛన్లు కూడా భారీగా రద్దయ్యే అవకాశం కూడా ఉంది. ఇక సదరం సర్టిఫికెట్లు కూడా బోగస్ సర్టిఫికెట్లు తెచ్చుకుని అలాంటి వికలాంగులు కూడా వికలాంగత్వం లేకపోయినా కూడా మనకు మనిషి అంతా బాగానే ఉంటాడు, చెవుడను లేకపోతే మూగను ఇలా అనేక రకాల కారణాలు చెప్పి పింఛన్లు అయితే తీసుకుంటున్నారంట. అటువంటి పింఛన్లన్నీ కూడా తొలగిస్తామని, దొంగ పెన్షన్లన్నీ కూడా తొలగిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన చేశారు. ఏదేమైనా కానీ ఈ నెల 22 నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి కొత్త చేయూత పింఛన్ల కింద వృద్ధులకైతే 4000 రూపాయలు, ఇక అలాంటి వికలాంగులకైతే మనకు 6000 రూపాయల పింఛన్ అయితే ఇస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త చేయూత పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ కూడా వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.